తీసుకుంటే ఇవన్నీ కూడా మనకి వర్తిస్తాయి.
విజయనగరం జిల్లా మెంటాడ జక్కువ పీఏసీఎస్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. మండల టీడీపీ అధ్యక్షుడు చలుమూరి వెంకటరావు మాట్లాడుతూ ధాన్యం అమ్మకంలో దళారులను ఆశ్రయించవద్దని అన్నారు. ఇరవై నాలుగు గంటల్లో ధాన్యం సొమ్ము రైతుల ఖాతాల్లో జమవుతాయని పేర్కొన్నారు. ఎనిమిది ఎనభై కేజీల కన్నా అదనంగా మిల్లర్లు డిమాండ్ చేస్తే ఫిర్యాదు చేయాలని తహసీల్దార్ అరుణకుమారి అన్నారు. ఈ కార్యక్రమంలో పీఏసీఎస్ అధ్యక్షులు గొర్లె ముసలినాయుడు, ఆర్మేపల్లి సత్యం, ఏవో గోకుల్ కృష్ణ, నాయకులు అప్పలనాయుడు, అప్పారావు, కంచు వెంకటి రమణ, అల్లు జగన్నాథం, పీఏసీఎస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇబ్బంది లేకుండా వరి కోతలు అయిపోయిన వెంటనే నూర్పులు ప్రారంభిస్తారు. మళ్ళీ నిల్వ పంపించాలి. పండగ ముందే రైతులందరూ కూడా డబ్బులు అందాలనే ఉద్దేశంతో నేను ముందు చూపుగా అందరినీ అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం ఈరోజు మెంటాడలో పది జక్కువలో కూడా ఇప్పుడే ఓపెన్ చేశారు. నలభై ఎనిమిది గంటల్లో డబ్బులు అకౌంట్లో పడాలని ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. అయితే రైతులందరూ కూడా
వాళ్ళు ఎంతో ఇబ్బంది పడి పండించే ధాన్యానికి గిట్టుబాటు ధర ఇవ్వాలి. అలాగే ధాన్యం పండించిన ధాన్యం ఇన్ టైంలో పంపించాలి, మళ్ళీ డబ్బులు వచ్చే కార్యక్రమం చేయాలన్న ఆలోచనతో ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేసి కన్సర్న్ మంత్రి గారు ఎవరైతే ఉన్నారో అచ్చెన్నాయుడు గారు వాళ్ళతో కూర్చోబెట్టి అన్ని రకాలుగా కింద సంవత్సరమే రైతులకు ఇప్పుడే చెప్పారు పిఎస్ఎస్ అధ్యక్షులు, ధాన్యం అలాగా రచ్చీట్ కొట్టిన వెంటనే ఇచ్చిన తర్వాత గంటన్నరలోనే ఆయనకి డబ్బులు పడిపోయాయని.
బయట మార్కెట్లో అమ్మేశారు మీరు అనేది నమోదు చేసుకుంటే మీ రికార్డు మీద ఎవరో కొట్టకున్నా ఉంటుందన్నమాట. లేదంటే మీరు అది నమోదు చేయకపోతే మీ రికార్డు మీద ఇంకెవరో కొట్టే అవకాశాలు కూడా ఉంటాయి. అటువంటిది చూసుకోండి. అదేవిధంగా కంపల్సరిగా జీపీఎస్.